ఎర్రకోట దగ్గర జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్కి ప్రధానమైనటువంటి ఆ సాంత్రో కారుకి సంబంధించినటువంటి ఓనర్ అమీర్ రషీద్ ఈ యొక్క డిసెంబర్ ఆరున జరగాల్సినటువంటి ఉగ్రదాడి అది జరగనందుకు బాధగా ఫీల్ అవుతున్నాడు తప్ప ఆ రోజు పది మంది చనిపోయినందుకు వీడికి ఎటువంటి పశ్చాత్తాపం లేదంట. ఆ కారు నాదే, నేనే వాడికి ఇచ్చాను, ఆ బాంబ్ బ్లాస్ట్ జరిగింది, దానికి నాకు ఎటువంటి పశ్చాత్తాపం లేదని స్మృతి అనే ఆవిడ లాయర్ ఆవిడ చెప్తుంది. అతనిలో అస్సలు పశ్చాత్తాపమే లేదు, మొత్తం ఈ దాడి జరిగినందుకు బాధపడుతున్నాడు. ఏ విధంగా తక్కువ దాడి జరిగిందని. డిసెంబర్ ఆరు జనవరి ఇరవై ఆరు కోసమే మేమందరం ఎదురు చూసాం. ఈ భారతీయులు చనిపోతే నాకెందుకు బాధ, ఇక్కడ కాఫీర్లు ఉన్నారు, ఈ కాఫీర్లు అనే వాళ్ళే ఉండకూడదు, కాఫీర్లు ఉన్నంత వరకు నాకు బాధే ఉంటుంది, కాఫీర్లు చనిపోతే నాకు బాధ ఉండదు అనే ఉద్దేశంతో అమీర్ రషీద్ అయితే ఉన్నాడు. ఇప్పుడు అమీర్ రషీద్ని ఎన్ఐఏ అదుపులోకి తీసుకొని విచారిస్తుంది. మరి ఎంత దారుణంగా ఉన్నాయో వాళ్ళ మనస్తత్వాలు, ఏ విధంగా వాళ్ళ మెదడులోకి విషం ఎక్కిస్తున్నారో చూడండి. కానీ ఈ విషయాలు నేను ఇలాగ చెప్తే నువ్వు కదరా మతోన్మాదివి, నువ్వు కదరా ఇప్పుడు ఈ విషం ఎక్కిస్తున్నావని చాలామంది సెక్యులర్ కుక్కలు కొంతమంది మనోళ్ళే దరిద్ర పుండా కొడుకులు అందరూ కలిసి మన గురించి మాట్లాడుతూ ఉంటారు, ఈ వెధవులందరూ కలిసి. ఇక కుహనా మేధావుల గురించి మిగతా మతస్థుల గురించి వదిలేయండి, మన ధర్మంలో ఉన్నటువంటి ఈ సెక్యులర్స్ అనే వాళ్ళే మన మీద ఇప్పుడు ఎంత దీనిగా ఏడుస్తారు. అంటే రాజ్యాంగంలో సెక్యులర్ అనే పదం ఎంత ప్రమాదకరమో భారతదేశానికి ఆలోచించుకోవాలి మనం. అది కూడా హిందువులకి మాత్రమే ఆ సెక్యులర్ అనే పదం, అది మన దౌర్భాగ్యం.